ఓం ధన్వంతరే నమః. అందరికీ నమస్కారం. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Guntur. ఈరోజు మనం వంటిల్లే వైద్యశాల అనే ఈ యొక్క శీర్షికలో భాగంగా ఆవాల గురించి మాట్లాడుకుందాం. ఆవాల గురించి చూసినట్లయితే మన తాలింపు గింజల్లో ఆవాలు లేకుండా అనేది మన సాంప్రదాయంలో లేదు. పోపు గింజల్లో ఆవాలు కంపల్సరిగా వాడతాం. ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఈ ఆవాలు, దేని కొరకు అంటే మన పూర్వీకులు మనం తినే ప్రతి పదార్థాల యొక్క సమ్మేళనం అంటే మిశ్రమం, ఆ యొక్క మిక్సింగ్ చాలా సైంటిఫిక్ రీజన్స్తో సైంటిఫిక్గా వాళ్ళు దాన్ని తయారు చేయడం జరిగింది. అంటే పోపు గింజలు లేదా తాలింపు గింజలు అనగానే ఆవాలు, జీలకర్ర ప్లస్ ఈ యొక్క ధనియాలు, ఇలాంటివి కొన్ని కరివేపాకు, ఇలాంటివి కంపల్సరీ ఉంచడం అనేది దాంట్లో మిక్సింగ్గా ఉంచుకోవడం అనేది జరిగింది. మరి ఇప్పుడు ఈ ఆవాల గురించి చూసినట్లయితే సంస్కృతంలో ఆవాలను సర్షప అంటారు. ఇది ఆవాలుగా మరియు ఆవకూరగా మనము మన భారతదేశం అంతటా వాడతారు. ఆవాలను భూమిలో చల్లితే ఒక జానడు ఎత్తు మన కొత్తిమీరలాగా పుదీనాలాగా వచ్చిన తర్వాత దాన్ని కట్ చేసుకొని ఆకుకూర కానీ లేదా పప్పులు వేసుకొని కానీ భారతదేశం మొత్తం తింటారు. ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఆవకూరను ఎక్కువ వాడతారు. మనము సౌత్ ఇండియాలో ఈ తాలింపు గింజల్లో ఆవాలను కంపల్సరీ వాడటం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఆవాల్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే విటమిన్ ఏ మరియు కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి, మన పెద్దవాళ్ళు మన కాల్షియము, ఐరన్, విటమిన్ ఏ లాంటివి కాంప్లెక్స్గా ప్రతిరోజు మనకు లభించాలని ఈ ఆవాలని తాలింపు గింజల్లో ఉంచడం జరిగింది. ఇక ఆయుర్వేదం ప్రకారం చూసినట్లయితే ఆవాలు కఫహరం మరియు వాతదోషం హరంగా అంటే తగ్గిస్తాయి. అదేవిధంగా పిత్తదోషాన్ని వృద్ధి చేస్తాయి. అంటే ఆవాలు లేదా ఆవకూర వేడి చేసే గుణాన్ని కలిగి ఉంటుంది. అందుకే ఆయుర్వేదం ప్రకారం ఆవాలు లేదా ఆవకూర ఉష్ణవీర్యంగా చెప్పబడింది. ఇప్పుడు ఆవాల యొక్క ఉపయోగం గురించి తెలుసుకుందాం. ఆవాలు మొదటిగా దీన్ని ఇప్పుడే చెప్పుకున్నాం, వేడి చేసే గుణము లేదా ఉష్ణవీర్యంగా కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు ఒబేసిటీ లేదా ఫ్యాట్ ఎక్కువగా చేరటం, పొట్ట, నడుము, రకరకాల మన యొక్క శరీర అవయవాల్లో ఎక్కువగా ఈ యొక్క ఫ్యాట్ చేరటం ఒబేసిటీ అంటారు, అతిస్థౌల్యం. దీంట్లో ఆవ నూనె యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది. ఎలా అంటే సుమారు ఒక 100 గ్రాములు ఆవ నూనె తీసుకొని దాంట్లో ఒక 10 గ్రాములు మిరియాల పొడి, ఒక సైంధవ లవణం ఒక 20 లేదా 30 గ్రామ్స్ కలుపుకొని మొత్తాన్ని కాసేపు గోరువెచ్చగా చేసుకొని దాన్ని ఎక్కడైతే ఫ్యాట్ ఎక్కువ ఉందో శరీరంలో, ఉదాహరణకు పొట్ట, నడుము, సీటు, ఎక్కడైతే ఫ్యాట్ ఎక్కువ ఉందో, కొంతమంది గొంతు కింద కూడా మనకు ఫ్యాట్ అక్యుములేషన్ అనేది జరుగుతుంది. ఈ కొవ్వు అనేది ఉదయం సాయంత్రం ప్రతిలోమ గతి అంటే శరీరం పైన ఉండే ఎంట్రుకలకు వ్యతిరేక మార్గంలో అంటే ఆపోజిట్ డైరెక్షన్లో మనం గట్టిగా మసాజ్ చేసుకున్నట్లయితే రోజు ఒక 10-15 నిమిషాలు మసాజ్ చేసి ఆ తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఆ ఏరియాలో ఫ్యాట్ కరిగి ఒబేసిటీ లేదా వెయిట్ రిడక్షన్ కూడా మనకు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆవాలు లేదా ఆవ నూనె అనేది ఒబేసిటీలో చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా బోధకాలు అంటే ఎలిఫెంటియాసిస్ అంటారు. దీన్ని ఆవాలు పసుపుని సమభాగంగా తీసుకొని మెత్తగా నూరి దాన్ని బోధకాల మీద పట్టు వేసి రోజు ఒక గంట గంటన్నర ఉంచినట్లయితే ఆ వాపు తగ్గడం కానీ ఏమైనా పుండ్లు పడకుండా కానీ ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల చర్మ వ్యాధుల్లో ఆవు నూనె మరియు పసుపు రెండు కలిపి స్నానానికి ఒక అరగంట ముందు రాసుకొని తర్వాత స్నానం చేసినట్లయితే ఈ యొక్క చర్మ రోగాలు కూడా బాగా తగ్గుతాయి. ఎస్పెషల్లీ మనకు చాలామందికి పంటి నొప్పి వస్తుంది. ఇంతకుముందు సైంధవ లవణంతో గార్గిలింగ్ చేయమని చెప్పాం. అదేవిధంగా ఈ దంత రోగాల్లో ఆవ నూనె సైంధవ లవణం తీసుకొని, ఉదాహరణకు ఒక 50 ml సైంధవ లవణం తీసుకొని 200 ml ఆవ నూనె తీసుకొని ఒకసారి గోరువెచ్చగా చేసి దాంట్లో కరిగే విధంగా ఈ సైంధవ లవణాన్ని మిక్స్ చేసుకొని దాన్ని ప్రతిరోజు కొద్దిగా గోరువెచ్చగున్నప్పుడు నోట్లో పోసుకొని ఒక 10-15 నిమిషాలు పుక్కెట బట్టి ఆయిల్ పుల్లింగ్ చేసి మనం ఊసేసి గోరువెచ్చని నీళ్ళతో నోరు కడుక్కున్నట్లయితే ఈ దంత రోగాలు ఇవన్నీ కూడా పోతాయి. కాబట్టి ఆవాల వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ప్రతినిత్యం అందరూ మనము ఆవాలు కానీ ఆవకూర కానీ తగు మోతాదులో వాడాలి. కానీ ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. ఆవాలు కొంతమందికి వేడి చేసే గుణం కలిగి ఉంటాయి, కొంతమంది శరీర ప్రకృతి వాళ్ళకి, కొంతమందికి పైన ఆవు నూనె రాసిన బొబ్బలు వస్తాయి. ఆవాలు కొంతమంది తినకూడదు.
ఎందుకంటే ఈ పైల్స్, బీపీ ఇలాంటివి ఉన్నప్పుడు ఏదో పోపు గింజలాగా వేసుకోవడం తప్ప ఆవ నూనె తాగడం కానీ ఆవ నూనె కూరల్లో వాడుకోవడం కానీ చేయొద్దు. ఎక్కువగా ఒబేసిటీగా ఉన్నవాళ్ళు ఆవ నూనెను కొద్ది కొద్దిగా కూరల్లో లేదా రోజు 5 to ml గోరువెచ్చగా చేసుకొని వేడి నీళ్ళతో కలిపి తాగటం కానీ చేయొచ్చు. ఆవాలు వాడేటప్పుడు ఈ విధంగా జాగ్రత్తలతో వాడితే మంచి సత్ఫలితాలు ఉన్నాయి. ఈ యొక్క ఆరోగ్య చిట్కాలపై ఎవరికైనా సందేహాలున్నా, మీకేమైనా సమస్యలున్నా ఈ యొక్క మన Sri Venkateswara Ayurvedic Hospital YouTube channel, Facebook పేజీలో మీరు కామెంట్స్ పంపిస్తే దానికి తగిన విధంగా వీడియోలు చేయటం మరియు ఆన్సర్స్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని ప్రార్థన. సర్వే జనం సుఖినో భవంతు.